నవీన జ్యోతిష్యం ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. మీరు గనక కర్కాటక లగ్నంలో గనక జన్మిస్తే ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. అంటే మీ జన్మ లగ్నం కనుక కర్కాటకం అయితే ఈ వీడియో మీరు చూడవచ్చు. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరము కర్కాటక లగ్న జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తూ ఉంది. అయితే ప్రతి వీడియోలాగా ఇంతకు ముందులాగా ఏంటంటే ఈ గ్రహం ఈ రాశిలో ఉంది, పలానా రోజు ఇవి మారుతూ ఉన్నాయి, ఈ రాశిలోంచి ఈ రాశిలోకి వెళ్తుంది, ఇలా చెప్పదలుచుకోలేదు. నా బ్యాక్గ్రౌండ్ అంత వర్క్ అంతా కూడా క్లియర్గా నీట్గా బ్యాక్ సైడ్ చేసేసాను. అదంతా కూడా మీకు స్క్రీన్లో ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తూ ఉంది. ఏ గ్రహానికి ఏ సమయంలో ఈ ఫలాలు వస్తూ ఉన్నాయి అనేది, అంటే వీటిల్ని మనం గోచార ఫలాలు అంటాం అన్నమాట. ఏ గ్రహానికి ఏ టైంలో ఈ సంవత్సరంలో గోచారం ఉంది, ఏ టైంలో ఏ ఏ గ్రహాలు గోచార ఫలాన్ని ఇస్తున్నాయని చెప్పి క్లియర్గా అనాలిసిస్ చేసి మీకు ఇక్కడ డిస్ప్లేలో ఉంచాను. ఇక ఈ వీడియోలో కనుక వెళ్తే కొన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి, కొన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఏ గ్రహాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతున్నాయో ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కర్కాటక లగ్న జాతకులకి మూడు గ్రహాలు అనుకూలిస్తాయి. అవి చంద్రుడు, కుజుడు, గురువు. ఈ సంవత్సరంలో గురుగ్రహానికి సుమారుగా సంవత్సరం అంతా కూడా గోచార బలం అనేది ఉంది. మీరు ఆ పట్టికలో కూడా చూడగలరు. ఎప్పుడైతే గురు గ్రహానికి గోచార బలం ఉంటుందో గోచార ఫలితాలు పుష్కలంగా ఇస్తుంది. ఇక ఈ గురువు గోచార ఫలితాలు మీకు ఏ విధంగా ఇవ్వబోతున్నాడు అని కనుక మనం ఒకసారి చూస్తే మీకు విజయస్థానం బాగుంది, ఆరోగ్య స్థానం బాగుంది, కోర్టు కేసులు ఇవి ఈ స్థానం కూడా బాగుంది. అంటే రణము, రుణము, రోగము ఈ స్థానం చాలా అద్భుతంగా మీకు పాజిటివ్గా పనిచేస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా ఆల్రెడీ మీకు క్లియర్ అయిపోయి ఉండాలి, ఎందుకంటే గురువు ఆల్రెడీ యాక్టివేట్ అయిపోయి ఉన్నాడు చాలా రోజుల నుంచి. అందువల్ల కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఆల్రెడీ క్లియర్ అయిపోయి ఉంటాయి. ఒకవేళ క్లియర్ కాకపోయినా త్వరలోనే మీకు క్లియర్ అయిపోతూ ఉంటాయి. మీకు కొత్త రుణాలు కావాలంటే కొత్త రుణాలు వచ్చేదానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉన్న రుణాలు తీర్చాలంటే తీర్చేటటువంటి స్థితిలో కూడా మీరు ఉంటారు.
ఇక మీ తండ్రి గారితో మీ సంబంధ బాంధవ్యాలు చాలా చక్కగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. భక్తిగా ఉంటారు. దైవం మీద మనసుని నిలపాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. గుడికి వెళ్ళటం అలవాటు చేసుకుంటారు. పుణ్య కార్యక్రమాలు చేస్తారు. బ్యాంకు బ్యాలెన్సులు మీకు వృద్ధి చెందుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా పుష్కలంగా డబ్బులు మీకు మీ దగ్గర ఉంటాయి. పెద్ద ఇబ్బందులు అనేది ఏం కనిపించడం లేదు. అంతేకాకుండా ఎవరైతే స్కూల్సు ఇవి పెట్టుంటారో వాళ్ళకి చాలా లాభాలు ఈ సంవత్సరం వస్తాయి. ఈ గురువే ధనకారకుడు కాబట్టి ధనబలం బాగుంది. అందులోనూ ఈయన తొమ్మిదవ స్థానానికి అధిపతి అయ్యాడు కాబట్టి బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. మొత్తం మీద గురుబలం చక్కగా ఉంది. ఈయనే విద్యాకారకుడు, సరస్వతీ కారకుడు. అందువల్ల విద్య అనేది మీకు చక్కగా వస్తాయి. అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకు విద్య అనేది చక్కగా వస్తుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళు కొత్త సర్టిఫికేషన్లు చేయొచ్చు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, కొత్త కొత్త కోర్సులు చేయొచ్చు. ఏదైనా కూడా వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంచుకుంటూ ఉంటారు. మతిమరుపు లేకుండా జ్ఞాపక శక్తి చక్కగా పనిచేస్తూ ఉంటుంది. ఇక అదేవిధంగా మీ లగ్నాధిపతి అయినటువంటి చంద్రభగవానుడు కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ చంద్రభగవానుడుకి గోచార బలం ఈ సమయంలో ఎక్కడ ఉంది అంటే ఈ సంవత్సరంలో ఎక్కడ అంటే ఏ టైంలో వస్తుంది అని కనుక మనం కనుక చూస్తే ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి నుంచి, అంటే ఆల్రెడీ మీకు ఈ ఈ చంద్రుడు గోచార బలాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. పదో తారీఖు మే వరకు ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇరవై మూడో తారీఖు జూలై నుంచి పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే సుమారుగా ఈ సంవత్సరంలో ఎనిమిది తొమ్మిది నెలలు మీకు చంద్రబలం అనేది ఉంది. చంద్రబలం ఎప్పుడైతే ఉంటుందో మీకు లగ్న బలం అనేది ఉంటుంది. అందువల్ల మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలని మీరు ఆచితూచి వ్యవహరించి తీసుకుంటారు. మీ నిర్ణయాలను మీరే తీసుకుంటారు. వేరే వాళ్ళని సహాయం అడిగినా సలహా అడిగినా ఫైనల్ డెసిషన్ మాత్రం మీదే. వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. మీకు దాన్ని అనాలిసిస్ చేసుకొని మీరు ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఎలా పోదామని చెప్పేసి చేసుకుంటారు. పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఉంటుంది. మీ మీద మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా చక్కగా కనిపిస్తాయి. దృఢ సంకల్పంతో ఉంటారు. సంకల్ప బలం అనేది బాగుంది. మనసుని అటు ఇటు పోనివ్వకుండా కట్టడి చేయగలుగుతారు. మీకు ఒక మీ జీవితం మీద మంచి క్లారిటీ అనేది వస్తుంది. ఈ క్లారిటీ పరంగా మీ మీరు చేయాలనుకున్నది చేస్తారు. మీరు నమ్మిందే మీరు ఆచరిస్తారు కూడా. తర్వాత మీకు కుజుడు కూడా మంచి చేసేటటువంటి గ్రహమే. మరి ఈ కుజునికి ఈ సంవత్సరంలో గోచార బలం ఎక్కడ ఎక్కడ ఉంది అని కనుక మనం చూస్తే పై పట్టికలో చూపిన విధంగా పదో తారీఖు మే నుంచి ఐదో తారీఖు జూలైలో, తర్వాత ఇరవై ఏడో ఇరవై ఏడవ తారీఖు ఆగస్టు నుంచి పదిహేడవ తారీఖు నవంబర్ మధ్యకాలంలో కుజునికి గోచార బలం బాగుంది. ఈ కుజునికి ఎప్పుడైతే గోచార బలం బాగుంటుందో మీకంటే చిన్నవాళ్ళైనటువంటి సోదరులు సోదరీమణులు అంటే చెల్లెళ్ళు తమ్ముళ్ళు వీళ్ళతో మీ సంబంధ బాంధవ్యాలు చక్కగా ఉంటాయి. ప్రయాణాలు దగ్గర ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. మీ యొక్క తల్లిగారితో మీ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. తల్లిగారు సదా మీ యొక్క ఆశీస్సులు ఇస్తూ ఇస్తూ ఉంటారు. మీకు మీ తల్లికి మీ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. తరువాత సంతానపరంగా బాగుంది. ఎవరికైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి సంతానం కలిగేదానికి కూడా అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేదానికి కూడా ఈ సంవత్సరంలో ఈ ఈ కుజుని గోచారం ఉన్నప్పుడు మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఉద్యోగ స్థానం చాలా బాగుంది. అంటే ఈ కుజుడే మీ యొక్క ఉద్యోగ స్థానానికి అధిపతి. ఈ కుజుడు గోచారం ఉన్నప్పుడు మీ ఉద్యోగము చక్కగా అలా సాగిపోతూ ఉండటము, ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఏదైనా కూడా మీరు అనుకున్నట్లుగా రావటము, నూతన ఉద్యోగ ప్రాప్తి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరైతే గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేటెడ్గా పనులు చేస్తున్నా కూడా ఈ కుజుడు అంటే సూర్యుడు కూడా గవర్నమెంట్కి కారకుడే, ఈ కుజుడు కూడా కొంత ఉంది. అంటే ఈయన సైన్యాధ్యక్షుడు కాబట్టి కొన్ని అంటే పోలీస్ ఉద్యోగాలు ఇటువంటి వాటి కోసంగా, లేకపోతే మిలిటరీ ఉద్యోగాలు వీటి కోసంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఉద్యోగం వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా ఈ సమయంలో వస్తూ ఉంటాయి. రుణాలు తీర్చేదానికి, కొత్త రుణాలు పుట్టేదానికి కూడా కుజుడే కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ ఫలితాలు కూడా మీకు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మీ జన్మ జాతకంలో కుజుడు ఏ ప్లేస్లో ఉన్నాడో, ఏ భావంలో ఉన్నాడో అవి కూడా పుష్కలంగా జరుగుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే ఇక్కడ నేను మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయటం లేదు, ఇక్కడ గోచార ఫలితాలు మాత్రమే చెప్తున్నాను. అంటే ఒక వేల మంది చూసేటటువంటి వీడియో ఇది, ఒక వ్యక్తిగతంగా చెప్పడం లేదనమాట. అదే మీ వ్యక్తిగత జాతకం కనుక చూస్తుంటే ఇక్కడ మీ జన్మజాతకాన్ని, ఈ గోచార ఫలితాలని, మీ దశలు, అంతర్దశలు, ఆ నక్షత్రాలు, తిథులు అన్నిటినీ మనం పరిగణలోకి తీసుకుని మనం చెప్పవచ్చు. అందువల్ల ఇక్కడ మీ యొక్క జన్మజాతకంలో కుజుడు ఏ ప్లేస్లో ఉన్నాడో మీకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారో కూడా మీరు ఒకసారి బెరీజు వేసుకోండి. ఈ విధంగా కుజుడు, చంద్రుడు, గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ఇక మీకు వ్యతిరేకంగా పనిచేసేటటువంటి గ్రహాలు వాటి యొక్క గోచార బలాలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయో మన కనుక మనం పరిశీలిస్తే మీకు కుటుంబాధిపతి అయినటువంటి రవికి పదో తారీఖు మే నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, తర్వాత ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేనో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు మధ్య ఈ సమయంలో సూర్యభగవానుడికి గోచార బలం అనేది ఉంది. అంటే సూర్యుడు ఆయన యొక్క ఫలితాలని ఇవ్వగలడు. ఈ సమయంలో మీ కుటుంబంలో కొన్ని అస్థిరతలు, తర్వాత కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, కుటుంబపరమైనటువంటి మనస్పర్ధలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ సమయంలో ధనానికి కొంత ఇబ్బందులు, అంటే లిక్విడ్ క్యాష్ అనేది లేకుండా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. గవర్నమెంట్ రిలేటెడ్గా కొన్ని సమస్యలు, అంటే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నా, లేకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి మీకు ఏమైనా బిల్లులు రావాలన్నా, పెండింగ్ల వర్క్ ఏమన్నా జరగాలన్నా, మొత్తానికి గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేటెడ్ లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే ఏదైనా కూడా గవర్నమెంట్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఇస్తాడు. ఈ సూర్యుడే ఆత్మకారకుడు, ఆరోగ్యకారకుడు. ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు కూడా ఇచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈయన పితృకారకుడు కాబట్టి తండ్రికి సంబంధించినటువంటి సమస్యలు కూడా వచ్చేదానికి ఉంది. అంటే మీకు మీ తండ్రి గారికి పడకపోవటము కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క సూర్య భగవానుడు మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నాడో ఆ ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాడు. వాటిని వ్యతిరేకంగా ఇస్తూ ఉంటాడు. ఆ భావాల్ని కొంత చెడగొడుతూ ఉంటారు. అయితే ఆ గ్రహం ఏ డిగ్రీలో ఉందంటే ఇన్డెప్త్గా వెళ్ళేసి మనం దాన్ని చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత శని దగ్గరికి వచ్చినప్పుడు ఈ శనేశ్వరుడు చాలా వరకు మీకు మంచిని చేస్తూ ఉన్నాడు. అంటే సంవత్సరంలో కేవలం నాలుగు నెలలు మాత్రమే శనికి గోచార బలం ఉంది. పదమూడవ తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు నవంబర్ మధ్య మాత్రమే శనికి గోచార బలం ఉంది. అంటే నాలుగు నెలలే. పన్నెండు నెలల్లో నాలుగు నెలలు అంటే థర్టీ పర్సెంటే ఇంచుమించుగా. అందువల్ల శని ఎక్కువ శాతం మీకు ఇబ్బంది పెట్టడం లేదు. ఇక ఎవరికైతే ఇంతకుముందు గతంలో వివాహాది విషయాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, భార్యకి భర్తతో, భర్తకు భార్యతో పడకపోవటము, దూరంగా ఉండటము, విడాకులకు ఇట్లా అప్లై చేసుకోవడం రకరకాలుగా వచ్చున్నాయి. ఆ సమస్యల నుంచి బయటపడిపోయారు. ఎందుకంటే ఇక్కడ శనికి పెద్ద గోచార బలం లేదు. ఇక ఆ నాలుగు నెలల్లో మాత్రం మళ్ళీ మీకు కొత్త సమస్యలు రాకుండా, పునరావృతం కాకుండా మళ్ళీ ఒకసారి మీరు జాగ్రత్తలు వహించండి. ఆ సమయంలో అంటే ఆ నాలుగు నెలల్లో శని భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. మీ మీద నిందలు పడకుండా ఉండాలన్నా, విజయావకాశాలు మీకు పెరగాలన్నా, వివాహం బాగుండాలనుకున్నా, వ్యాపారం బాగుండాలనుకున్నా, పార్ట్నర్షిప్ వ్యాపారంలో సమస్యలు రాకుండా ఉండాలనుకున్నా మీరు తప్పనిసరిగా శని భగవానునికి ఈ సమయంలో మీరు రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండాలి. ఇక బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహాలే. ఈ గ్రహాలకు మాత్రం ఈ సంవత్సరంలో ఎనిమిది నెలలు గోచార బలం ఉంది. అంటే కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి అని చెప్పక తప్పదు. గతంలో గత రెండు రెండున్నర సంవత్సరంలో చూసుకుంటే బుధుడికి కానీ శుక్రుడికి కానీ అసలు గోచార బలమే లేదు. గత ఆరు నెలల నుంచే ఈ బుధ శుక్రుడికి గోచార బలం అనేది స్టార్ట్ అయింది. ఈ సంవత్సరంలో కూడా ఒక నాలుగు నెలలు తప్పనిచ్చి ఎనిమిది నెలలు గోచార బలం అనేది ఉంది. ఎప్పుడైతే ఈ బుధ శుక్రులకి గోచార బలం వస్తూ ఉంటుందో మీ జన్మజాతకంలో ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ప్లేసెస్ని డ్యామేజ్ చేస్తారు. అంతేకాకుండా మీకు అనవసరమైనటువంటి ఖర్చులు ఇస్తారు. నిద్ర సరిగా పట్టకుండా ఉంటుంది.
ఏదేదో ఆలోచనలు, కలలు, ఈ కలల ద్వారా మీకు కొంత ఇబ్బంది రావటము, దడుచుకోవటము ఇలాంటివి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీకు ఉన్నటువంటి వ్యాధికి కానీ అంటే ఆరోగ్య పరిస్థితులకు సరైనటువంటి ట్రీట్మెంటు జరగకుండా ఉంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. లాభాలు మీరు ఆశించినంతగా రాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. సోదర సోదరీమణులతో కొంత ఇబ్బందులు ఉంటూ ఉంటాయి ఈ సమయంలో. తర్వాత విద్యార్థిని విద్యార్థుల గడ్డు కాలము, ఇక తల్లిగారి ఆరోగ్య పరిస్థితి, వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా అత్తయ్య మామయ్య అంటే అత్తగారితో కానీ మామగారితో కానీ లేదా వాళ్ళ పిల్లలతో కానీ కొన్ని సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. డాక్యుమెంటేషను, సంతకాలు పెట్టేటప్పుడు కొంత ఆచితూచి వ్యవహరించండి అనేది చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ శుక్రుడే కలత్రకారకుడు కాబట్టి ఇక్కడ భార్యాభర్తల మధ్య సమస్యలు కూడా సృష్టించేదానికి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ శుక్రునికి బుధునికి ఎక్కడైతే గోచార బలం ఉంటుందో ఆ సమయంలో ఈ రెండు గ్రహాలకి మీరు రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. మొత్తం మీద శుభాశుభ మిశ్రమంగా ఈ సంవత్సరం కూడా సాగిపోతూ ఉంటుంది. లగ్న బలం అనేది ఎక్కువగా ఉంది, శని బలం అనేది తక్కువగా ఉన్న కారణం చేత మీకు యోగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బుధునికి, శుక్రునికి, శనికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. మీకు చాలా వరకు ఈ సమస్యల నుంచి బయటపడతారు. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.